నిధయే సర్వవిద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 జూన్ నెల 29వ తారీఖు ఆదివారం నుండి 2025 జూలై నెల 5వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: వృషభములో శుక్రుడు, మిథునములో రవిగురులు, కర్కాటకములో బుధుడు, సింహములో కుజకేతువులు, కుంభములో రాహువు, మీనములో శని, కర్కాటక సింహ కన్య తులారాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా మేషరాశివారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ద్వితీయ భావములో శుక్ర సంచారం మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సంబంధాలు పెరుగుతాయి. జనాల నుంచి మీకు మంచి అభినందనలు కానీ లేకపోతే సత్కారం కానీ అందుకునేటువంటి సూచన కనిపిస్తుంది. తృతీయ భావంలో రవి సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. అలాగే అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఒక శుభవార్త అందుకుంటారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లాభములో రాహువు సంచరిస్తున్నాడు. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు, నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని కలగజేస్తుంది. చతుర్థ భావంలో బుధ సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి ఒక అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకునేటువంటి సూచన కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. వ్యయములో శని సంచారం వల్ల పని భారము, శ్రమ అధికమవుతుంది. శారీరకమైనటువంటి ఒత్తిడికి గురవుతారు. ఆ రకమైనటువంటి అలసట కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ నల్ల ద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం ప్రతిరోజు చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని ఒక విజయాన్ని సాధిస్తారు. సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా ఈ వారంలో పూర్తి చేస్తారు. లాభములో శని సహకారం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో కాస్త సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. దశమంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు సానుకూలంగా ఉంటుంది. ద్వితీయ భావంలో గురు సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మికంగా ఒక అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి పరీక్షల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. చతుర్థంలో కుజ సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ లేకపోతే జనాలతో కానీ మీతో పనిచేసే సహ ఉద్యోగులతో కానీ మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. అధిక ఖర్చులు, శ్రమ అధికమయ్యే సూచన కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ కందిపప్పు కానీ ఎర్రటి పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. వ్యయంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. సంతానం విషయంలో ఒక శుభవార్త అందుకుంటారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని ఈ వారంలో మీరు బాగా సంతోషంగా పొందగలుగుతారు. జన్మరాశిలో గురు సంచారం ఉంది. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో ఒక శుభవార్త కానీ ఒక లాభాన్ని కానీ అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ద్వితీయ భావంలో బుధుడు సంచరిస్తున్నాడు. వ్యాపారపరమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తృతీయ భావంలో కేతు సంచారం వల్ల జన సహకారంతో పాటు నిరాడంబరతతో చాలా పనులు మీరు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పాటుగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. భాగ్యంలో రాహు సంచరిస్తున్నాడు. దురాశ పనులతో కలిసి మీరు పనిచేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మోసపోయే సందర్భాలు కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా ఉంటాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, శ్రీ సూక్తం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. లాభములో శుక్రుడు సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి అవసరాలకు నూతన వస్తువులు కొనుగోలు చేయడం, కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, స్త్రీజన సహకారంతో బిందు వినోదంలో పాల్గొనే పరిస్థితి ఈ వారంలో ఉంటుంది. జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ లేక నూతన ఉద్యోగాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికంగా ఆనందంగా కాలం గడుపుతారు. భాగ్యములో శని సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారంతో ఒక శుభవార్తను అందుకుంటారు. ఆకస్మికంగా ఒక నూతన అవకాశం వచ్చే సందర్భం కనిపిస్తుంది.
పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యయములో రవి సంచారం వల్ల మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, తండ్రితో మనస్పర్ధలు కానీ వచ్చే సూచన కనిపిస్తుంది. అష్టమ రాహు వల్ల అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మీరు అవమానాలు కొని తెచ్చుకోవడం, లేకపోతే దుబారా ఖర్చుల వల్ల ఇబ్బందులు పడే సూచన, అనారోగ్య సమస్యలు ఇబ్బందిగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు సూర్యాష్టకము, ఆదిత్య హృదయము చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ కర్కాటక రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. సింహరాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు ఈ వారంలో అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మనస్సుకు నచ్చేటువంటి ఒక సంఘటన జరుగుతుంది. సంతోషకరమైనటువంటి ఒక పని కోసం మీరు సమయాన్ని కానీ ధనాన్ని కానీ వెచ్చించి సంతోషించే పరిస్థితి, ఆ రకమైన సంతృప్తిని ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో రవి సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల అండదండలతో నూతన ఉద్యోగం కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకు మంత్రి పదవులు కానీ, తండ్రి ద్వారా ఆస్తిపాస్తులు కానీ వచ్చే సూచన కనిపిస్తుంది. లాభములో గురు సంచారం ఉంది. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. వ్యయములో బుధుడు సంచరిస్తున్నాడు. ఇంటా బయట ఒక రకమైనటువంటి ఆర్థిక సమస్యలు, అశాంతికి అవకాశం కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం చేతికి అందకుండా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. అష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అశాంతి, రహస్య జీవనం గడిపే సందర్భాలు కూడా ఈ వారంలో మీకుంటాయి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ పెసరపప్పు కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సింహరాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. షష్టమ భావంలో రాహు సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. విజయం సాధిస్తారు. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు, నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రి నుంచి ఒక లాభాన్ని అందుకుంటారు. స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. దశమములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. లాభములో బుధుడు సంచరిస్తున్నాడు.
త్రికరణ శుద్ధిగా పనిచేస్తారు. అంకితభావంతో పనిచేసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని కూడా అందుకుంటారు. వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టమ భావంలో శని సంచారం వల్ల కుటుంబంలో శుభకార్యాలు, సంతోషకర వాతావరణం, మీ ఆలోచనలు కార్యరూపం దాల్చే పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో శుక్ర సంచారం వల్ల ఆకస్మికంగా ఒక ఆదాయాన్ని అందుకుంటారు. స్త్రీజన సహకారంతో ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుని సంతోషించే పరిస్థితి కనిపిస్తుంది. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. భూ వాహన లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. లాభములో చంద్ర సంచారం వల్ల మనస్సుకు నచ్చే విధంగా ఈ వారంలో పనిచేస్తారు. కొన్ని పనుల వల్ల సంతృప్తి ఏర్పడుతుంది. సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యంలో రవి సంచారం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ నాయకులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. అధికారులతో మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం కాస్త వాయిదా పడే సూచన కూడా కనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ తులారాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. దశమంలో కుజ సంచారం వల్ల ఒక గట్టి పోటీని ఎదుర్కొని మీదైనటువంటి శైలిలో విజయాన్ని సాధిస్తారు. పోరాట పటిమతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. దశమభావంలో కేతు సంచారం ఉంది. మీరు ఎంత కష్టపడినా నిరాడంబరంగా ఉండేటువంటి మీ జీవన విధానం అధికారులకు నచ్చుతుంది. మిమ్మల్ని అభినందిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడతాయి. లాభంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తండ్రి నుంచి ఒక లాభాన్ని అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా ప్రవర్తిస్తారు. భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు. అనుకోకుండా ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడే సందర్భాలు, రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన, వ్యాపారంలో నష్టాలు కనిపిస్తున్నాయి.
చతుర్థంలో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విందు వినోదాల్లో పాల్గొనే సందర్భంగా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృశ్చిక రాశి వారు 1 కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి బుధవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్ష స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని, అయ్యగారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. తృతీయంలో రాహు సంచారం వల్ల జన సహకారం పెరుగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకుంటారు. విదేశీ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉన్నాయి. సప్తమ భావంలో గురు సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారంతో ఒక లాభాన్ని అందుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. అష్టమ భావంలో బుధ సంచారం ఉంది. ఆకస్మికంగా ఒక లాభాన్ని కానీ ఒక అవకాశాన్ని కానీ చేజిక్కించుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. అర్ధాష్టమ శని దోషం వల్ల ఇంట్లో అశాంతి, జన సహకార లోపం, పనివారి లోపం, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. సప్తమ భావంలో రవి సంచారం వల్ల తండ్రితో కానీ, అధికారులతో కానీ, రాజకీయ నాయకులతో కానీ మనస్పర్ధలు వచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ నల్లద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో ప్రతిరోజు బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనస్సు రాశి వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మకర రాశివారు. ఈ మకర రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. తృతీయ భావంలో శని సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. పంచమ భావంలో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయుల సహకారం, స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. షష్టమ భావంలో రవి సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. మంచి విజయాన్ని సాధిస్తారు. అధికారుల అండదండలతో ఆకస్మికంగా నూతన ఉద్యోగం కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ పొందే సూచన కనిపిస్తుంది. సప్తమ భావంలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపారం విస్తరింపబడుతుంది. జీవిత భాగస్వామి సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. తండ్రి సహకారం కూడా అందుకుంటారు. షష్టమ భావంలో గురు సంచారం ఉంది. కొంతమంది పెద్దల సహకార లోపం మీకు ఇబ్బందిగా మారుతుంది. అధిక ఖర్చులు, అలాగే దుబారా ఆలోచనలు చేస్తారు. తద్వారా అశాంతికి గురవుతారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మీరు అనుకున్న ఫలితాలను అందుకోలేకపోతారు.
ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువులకి పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు దత్తాత్రేయ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. చతుర్థంలో శుక్ర సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకుంటారు. నూతన వ్యాపారాలు కానీ, నూతన కార్యక్రమాలు కానీ, లేకపోతే శుభ కార్యక్రమాలు కానీ ప్రారంభించి నిర్విఘ్నంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. పంచమ భావంలో గురు సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. షష్టమ భావంలో బుధ సంచారం ఉంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆకస్మికంగా మంచి ఆదాయాన్ని అందుకుంటారు. సప్తమ భావంలో చంద్ర సంచారం వల్ల సంతోషకర వాతావరణాన్ని ఈ వారమంతా కూడా చవి చూస్తారు. మనసుకు నచ్చే విధంగా సంతృప్తిని కలిగించే కొన్ని పనులు చేసి సంతోషంగా కాలం గడుపుతారు. సప్తమ భావంలో కుజ సంచారం ఉంది. జనసహకార లోపం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టంతో కూడిన ప్రయాణాలు, వాహన సమస్యలు, భూ సమస్యలు, కాస్త ఇబ్బందులు, కలహాలు రావడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ కందిపప్పు కానీ ఎర్రటి పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. తృతీయ భావంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. షష్టమ భావంలో చంద్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయికతో గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాన్ని సాధిస్తారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమ భావంలో కుజుడు సంచరిస్తున్నాడు. కోర్టు వ్యవహారాలు కానీ, భూ వివాదాలు కానీ, లేక వాహన సమస్యలు కానీ పరిష్కరించుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. సుఫలితాలను అందుకునేటువంటి సూచన కనిపిస్తుంది. షష్టమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు మీకు ఈ వారంలో అందుకునే సూచన కనిపిస్తుంది. పంచమ భావంలో బుధ సంచారం వల్ల కుటుంబంలో కానీ, జన సంబంధాల విషయాల్లో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ ఒక అసౌకర్యము, ఆర్థిక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన ఈ వారంలో ఉంది.
ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ పెసరపప్పు కానీ ఆకుకూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని, అయ్యగారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులంటే మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.